త్వరలోనే ఇది జరగబోతుంది. బతిమలాడబోతున్నారు మిమ్మల్ని. This is a prophecy from the God. ఎవరన్నా నమ్మితే గట్టిగా హల్లెలూయా చెప్పండి. అయ్యా, నన్ను దేవుని మందిరానికి తీసుకెళ్ళయ్యా. దేవుని యొక్క ప్రార్థన నా కుటుంబానికి కావాలి. ఎందుకంటే తెలుసా, దేవుడు అలాంటి కార్యాలు నిశ్చయముగా జరిగించబోతున్నాడు. ఈ రోజున అలాంటి కార్యాలు జరుగునుగాక. దానికి జరగాలంటే ఈ రోజున చూడండి, గ్రామం అంతా చీకటిగా ఉంది. ఇప్పుడు నువ్వేమై ఉన్నావు లోకానికి? చెప్పండి. అక్కడక్కడ కొన్ని కుటుంబాలు ఉన్నాయి, అక్కడక్కడ మన ఇల్లులు కొన్ని కొన్ని ఉన్నాయి. గ్రామం అంతా చీకటిగా ఉంది. అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని వెలుగులు వెలుగుతున్నాయి. ఇప్పుడు చూస్తానికి ఎలా ఉంటుంది? అమ్మో, ఈ కుటుంబంలో ఏం వెలుగుతుంది? వెలుగు. ఈ కుటుంబంలో వెలుగు వెలుగుతుంది, ఈ కుటుంబంలో వెలుగుతుంది. అంటే ఈ రోజున నువ్వు లోకానికి అలా ఉన్నావు.